మిత్రులారా, ఈరోజు స్థానిక తాండూరు పట్టణంలో కలిగినటువంటి మాతా శిశు హాస్పిటల్ లోపల ఒక గర్భిణి చనిపోవడం చాలా బాధాకరం. ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల తరపు నుంచి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. ఇమీడియట్లీ ఏదైతే బాధిత కుటుంబం ఉందో ప్రభుత్వం ఆదుకోవాలి ఖచ్చితంగా. దానితో పాటు మేము ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నది ఏంటి అంటే, స్థానిక తాండూరు పట్టణంలో ఉన్నటువంటి మరి మాతా శిశు హాస్పిటల్లో బట్ట ఈ గత నెల రోజుల నుంచి మనం గమనించినట్లయితే ఎంతో మంది గర్భిణీలు చనిపోతుండడానికి గల కారణాలు ఏంటో ఖచ్చితంగా డిఎంహెచ్ గారు ఎంక్వైరీ చేసి, జిల్లా కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన రిపోర్టు ప్రజలకు తెలియజేయాలి. దానితో పాటు మరి అక్కడ ఎంతమంది వైద్యులు ఉన్నారు, ఎవరెవరు వాళ్ళ యొక్క షిఫ్టింగ్ ఏంటి, మరి దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి నర్సులు ఏంటి, నర్సులకు సంబంధించినటువంటి డ్యూటీ ఏంటి, టైమింగు, మరి ఒక్క దగ్గర కూడా బోర్డు లేనటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. దానితో పాటు మరి అక్కడ సరిపడినటువంటి స్టాఫ్ ఉందా, మరి మిగతా డాక్టర్లు, అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు, నైట్ ఉన్నటువంటి డాక్టర్ల బాధ్యతలు ఏంటి, పగలు డ్యూటీ చేసినటువంటి డాక్టర్ల బాధ్యతలు ఏంది, ఖచ్చితంగా ఇది ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. పేద బడుగు బలహీన వర్గాలు ఈ రోజు పైసలు లేక ప్రభుత్వ హాస్పిటల్కి వస్తే మరి ఈ రోజు ఎట్లా తయారైపోయింది? సొంత సీఎం జిల్లాలోనే తాండూరు హాస్పిటల్ అంటే ప్రభుత్వ హాస్పిటల్కి వస్తే ఇక ప్రాణాలతో మనము బయటికి పోతామా అనే ప్రశ్న అనేది ఈ రోజు మొదలవుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు కనబడుతూ ఉన్నది. కాబట్టి ఇది సరైనటువంటి విధానం కాదు. ఇది ఖచ్చితంగా పూర్తిగా వైద్యుల యొక్క నిర్లక్ష్యమే, నెగ్లిజియన్సే. కాబట్టి సమగ్ర విచారణ జరపాలి. ఈ రోజు ఎవరైతే బాలింత చనిపోయిందో మరి నైటే ఫిట్స్ వచ్చి చనిపోయిందని నిర్లక్ష్యంగా చెప్తున్నటువంటి సమాధానం మనకు కనబడుతుంది. మరి ఫిట్స్ వచ్చినప్పుడు ఎమర్జెన్సీ ఉన్నటువంటి ట్రీట్మెంట్ మీరు ఏం తీసుకున్నారు? మరి దాంతోపాటు ఆ ఫిట్స్కి సంబంధించినటువంటి పరీక్షలు ఏమైనా చేయించారా లేదా? పేషెంట్ గత చరిత్రలో ఏదైనా మరి ఫిట్స్కున్నటువంటి ఏమైనా ఉందా చరిత్ర వాళ్ళ ఫ్యామిలీలో కానీ, అలాంటివన్నీ ఎంక్వైరీ చేయకుండానే ఒక ఆపరేషన్ అనేది ఎలా ప్రారంభిస్తారని ఈ రోజు నేను ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అంటే టోటల్గా రిస్క్ టీం లేకుండా, అలా అదేవిధంగా ఆ నైట్ పూట నిర్లక్ష్య వైఖరిగా నిర్వహించడం వల్లనే ఆ హాస్పిటల్ లోపల ఈ మరణాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ మరణాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వైద్యుల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్లనే జరిగినాయని మేము ఈరోజు ఆరోపిస్తున్నాం. ఖచ్చితంగా అధికారులు వెంటనే ఈ యొక్క సమస్యలపైన ఆ హాస్పిటల్ని సమగ్ర విచారణ జరపకపోతే ప్రజా సంఘాల, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
మధ్యాహ్నం మాతా శిశు ఆసుపత్రికి గర్భిణి బాలింత డెలివరీ కోసము ఎన్నారం గ్రామం నుంచి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అదేవిధంగా గత ఒక 1 మంత్ కిందనే రావులపల్లి గ్రామానికి చెందినటువంటి గర్భిణీ బాలింత ఇదే విధంగా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది కానీ, ప్రభుత్వం కానీ, ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్న వాళ్ళు ఎవరంటే ప్రైవేట్లో చూయించుకోలేక ఏదైతే నిరుపేద కుటుంబాలైనటువంటి మహిళలు వస్తుంటే వారికి సరైనటువంటి వైద్యం అందించేటటువంటి వైద్య అధికారులు ఎవరైతే ఉన్నారో, డాక్టర్లు కానీ నర్సులు కానీ, వీళ్ళందరి గిట అంటే అక్కడ ఎవరు అడిగేటటువంటి పరిస్థితి లేదు. సూపరింటెండెంట్ ఎక్కడో ఉంటాడు, అక్కడ ఆర్ఎంఓ ఎక్కడో ఉంటారు. వాళ్ళు సరైనటువంటి అందుబాటులో ఉండి పేదలకు వైద్యం చేయవలసినటువంటి డాక్టర్లే ఈరోజు ఎంతో మంది ప్రైవేట్ ఆసుపత్రులు పెట్టుకొని వాళ్ళ సొంత దవాఖానాలకు అంటే లాభాలు చేకూర్చడం కోసం ఈ ప్రభుత్వ ఆసుపత్రులలో ఇలాంటి భయభ్రాంతులకు గురి చేసి వచ్చినటువంటి వారికి సరైనటువంటి ట్రీట్మెంట్ ఇయ్యక ఏదైతే చనిపోతున్నటువంటి వాళ్ళ సంఖ్య రోజు రోజుకు తాండూరు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీకి వస్తున్నటువంటి వారి సంఖ్య పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఎమ్మెల్యే విజిట్ చేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో కీలకమైనటువంటి జిల్లాలో ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లా, అదేవిధంగా గడ్డము ప్రసాద్ కుమార్ గిట్ట స్పీకరు, ముఖ్యమైనటువంటి నేతలు ఇద్దరు ఈ జిల్లాలో ఉండి మళ్ళీ ఒక ప్రభుత్వ ఆసుపత్రికి ఒక పేదవాడు వస్తే వైద్యం అందక చనిపోతుండ్రు, గర్భిణి బాలింతలు, పేదవాళ్ళు పిట్టలు లెక్క రాలిపోతుండ్రు అంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏం చేస్తుండ్రు? ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్లు ఏం చేస్తుండ్రు? అందుకనే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రజా సంఘాలుగా, వీళ్ళు పేద ప్రజలకు వైద్యం అందించేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ సొంత లాభాల కోసం ప్రైవేట్ ఆసుపత్రులలో ఈ వైద్యాన్ని ఏదైతే కాసుల రూపంలో అందించడం కోసమే ప్రభుత్వ ఆసుపత్రిని నిర్వీర్యం చేయడం కోసం కానీ, అదేవిధంగా నాశనం చేయడం కోసం కానీ, సరైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఇష్టానుసారంగా ట్రీట్మెంట్ సక్రమంగా అందుబాటులో ఒక డెలివరీ పేషెంట్కు, ఒక బాలింతకు ఏదైతే ట్రీట్మెంట్ కోసం వస్తే, డెలివరీ కోసం వస్తే పకడ్బందీగా అన్ని పరీక్షలు సమగ్రంగా నిర్వహించి తనకేమేమి ప్రాబ్లం ఉన్నాయో దగ్గరుండి చూసుకోవాల్సినటువంటి డాక్టర్లు ఈ రోజు ఎక్కడో ఉండి అక్కడ ఉన్నటువంటి సిస్టర్లకు చెప్పి వైద్యం చేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ రాత్రి సమయంలో డెలివరీ కోసం పేదవాళ్ళు గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తే సరైనటువంటి స్పందన కానీ, డాక్టర్లు కానీ, సిబ్బంది కానీ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఇలాంటి నిర్లక్ష్య ధోరణి ఉండడం వల్లనే అనేక మరణాలకు కారణమవుతున్నటువంటి ఈ డాక్టర్ల మీద చర్య తీసుకోవాలని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. సీఎం జిల్లా అయినటువంటి ఈ జిల్లాల్ని వైద్యం అందక తన సొంత కాన్స్టిట్యున్సీ రావులపల్లి అయినటువంటి ఒక గర్భిణి బాలింత మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ గడ్డం ప్రసాద్ కుమార్ ఏదైతే తెలంగాణ స్పీకర్ గా ఉన్నటువంటి తన కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చి ఈ రోజు ఈ జిల్లాలో ఒక కీలకంగా ముఖ్యంగా నేతలు ఉన్నటువంటి ఈ జిల్లాకే అతి గతి లేదంటే ఇక ఈ రాష్ట్రంలో పేదలకు వైద్యం అంటుతుంది అంటే ఏ రకంగా వీళ్ళు వైద్యాన్ని ఏదైతే మెరుగైన వైద్యం ఏ రకంగా పేదలకు అందిస్తారని చెప్పి ఒక ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా వైద్య సిబ్బంది వైఖరి మార్చుకోవాలి. మీ దగ్గరికి ఈ రోజు లక్షల రూపాయలు తీసుకు